ప్రభుత్వ, ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసే ఉద్యోగాలకు శుభవార్త. ముఖ్యమైన కొత్త ప్రకటన. ఉద్యోగుల భవిష్య నిధి EPF నిబంధనలకు ఇటీవలి మార్పులు నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలులోకి వస్తాయి. ఇవి ప్రైవేట్ మరియు ప్రభుత్వ రంగాలలోని ప్రైవేట్ అండ్ పబ్లిక్ సెక్టర్స్ ఉద్యోగులకు గణనీయమైన ప్రయోజనాలను అందిస్తాయి. ఈ మార్పులు ఎక్కువ ఆర్థిక సౌలభ్యం మరియు భద్రతను అందించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి, ప్రత్యేకించి ప్రైవేట్ కంపెనీలలో తక్కువ ఉద్యోగ కాల వ్యవధి ఉన్న ఉద్యోగులకు. అప్డేట్లు మరియు వాటి చిక్కుల యొక్క వివరణాత్మక సారాంశం క్రింద ఉంది. EPF ఉపసంహరణ నిబంధనలలో కీలక మార్పులు. ఒకటి. ఉపసంహరణ అర్హత. పాత నిబంధన: ఉద్యోగులు ఆరు నెలలలోపు తమ ఉద్యోగాన్ని విడిచిపెట్టినట్లయితే వారి ఈపీఎఫ్ను ఉపసంహరించుకోవడానికి అనుమతించబడదు. కొత్త రూల్: ఉద్యోగులు ఆరు నెలలలోపు తమ ఉద్యోగాన్ని వదిలివేసినప్పటికీ ఇప్పుడు వారి EPF విరాళాలను ఉపసంహరించుకోవచ్చు. ఈ మార్పు చాలా కాలం పాటు ఒకే ఉద్యోగంలో ఉండని ఉద్యోగుల అవసరాలను పరిష్కరిస్తుంది, ప్రత్యేకించి ఐటీలు మరియు ఇతర ప్రైవేట్ పరిశ్రమల వంటి అధిక టర్నోవర్ రంగాలలోని వారికి. EPF కంట్రిబ్యూషన్ బ్రేక్డౌన్ కి మొత్తం సహకారం క్రింది విధంగా విభజించబడింది. ఉద్యోగి సహకారం ఉద్యోగి ప్రాథమిక జీతంలో పన్నెండు శాతం. యజమాని సహకారం ఉద్యోగి ప్రాథమిక జీతంలో పన్నెండు శాతం. యజమాని యొక్క సహకారం రెండు భాగాలుగా విభజించబడింది. ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం ఎంప్లాయీ పెన్షన్ స్కీమ్ EPS వైపు మళ్లించబడింది. మూడు పాయింట్ ఆరు ఏడు శాతం నేరుగా ఉద్యోగి EPF ఖాతాలోకి జమ. రెండు పార్టీల నుండి ఈ స్థిరమైన సహకారం ఉద్యోగులకు వారి ఉద్యోగ సమయంలో మరియు పదవీ విరమణ తర్వాత ఆర్థిక భద్రతను నిర్ధారిస్తుంది. ప్రైవేట్ సెక్టార్ ఉద్యోగులపై ప్రభావం. కొత్త ఉపసంహరణ నిబంధనల వల్ల ప్రైవేట్ రంగంలోని ఇరవై మూడు లక్షల మంది ఉద్యోగులు ప్రయోజనం పొందుతారని అంచనా. తక్కువ ఉద్యోగ కాల వ్యవధి ఉన్న ఉద్యోగులు ఇప్పుడు వారి EPF పొదుపులను యాక్సెస్ చేయవచ్చు. వారు తమ ఉద్యోగాలను త్వరగా వదిలివేస్తే గతంలో లాక్ చేయబడి ఉంటుంది. ఈ మార్పు ఆర్థిక చేరికను ప్రోత్సహిస్తుంది మరియు ఉద్యోగాల మధ్య పరివర్తన సమయంలో ఉద్యోగులకు భద్రతా వలయాన్ని అందిస్తుంది. పెన్షన్ అర్హత మరియు ఉపసంహరణ గణన. EPF నిబంధనల ప్రకారం పెన్షన్కు అర్హత పొందాలంటే ఉద్యోగులు కనీసం పది సంవత్సరాల నిరంతర సర్వీసును పూర్తి చేయాలి. ఒక ఉద్యోగి పది సంవత్సరాల ముందు నిష్క్రమిస్తే వారు పింఛను పొందేందుకు అర్హులు కారు. బదులుగా, వారి ఉపసంహరణ మొత్తం మొత్తం కంట్రిబ్యూషన్లు మరియు వారి సర్వీస్ కాలవ్యవధి ఆధారంగా లెక్కించబడుతుంది. ఈ సౌలభ్యం తరచుగా ఉద్యోగాలను తరలించే ఉద్యోగులకు ఇప్పటికీ వారి పోగుచేసిన పొదుపులకు ప్రాప్యతను కలిగి ఉండేలా చేస్తుంది. నవీకరణ యొక్క ప్రయోజనాలు. తక్కువ పదవీకాలం ఉన్న ఉద్యోగుల కోసం. ఉద్యోగులు ఇకపై ఆరు నెలలు వేచి ఉండాల్సిన అవసరం లేదు లేదా వారి కంట్రిబ్యూషన్లకు యాక్సెస్ కోల్పోవడం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఉద్యోగం నుండి నిష్క్రమించిన తర్వాత నిధులు అవసరమయ్యే వ్యక్తులకు తక్షణ ఆర్థిక ఉపశమనాన్ని అందిస్తుంది. ఆర్థిక భద్రత. అధిక టర్నోవర్ పరిశ్రమలలోని ఉద్యోగులు కష్టపడి సంపాదించిన పొదుపులకు ప్రాప్యత కలిగి ఉండేలా చూస్తుంది. ఉద్యోగ పరివర్తన సమయంలో లేదా అత్యవసర పరిస్థితుల్లో పరిపుష్టిని అందిస్తుంది. పొదుపులను ప్రోత్సహిస్తుంది. కొత్త నిబంధనలు స్వల్పకాలిక ఉద్యోగులకు కూడా కి స్థిరమైన విరాళాల ప్రాముఖ్యతను బలపరుస్తాయి. తీర్మానం. నవీకరించబడిన EPF నియమాలు ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాలలోని ఉద్యోగులకు సాధికారత కల్పించే దిశగా ఒక ముఖ్యమైన అడుగు. ముందస్తు ఉపసంహరణలను అనుమతించడం మరియు యాక్సెసిబిలిటీని మెరుగుపరచడం ద్వారా ఈ మార్పులు ఆధునిక ఉపాధి యొక్క డైనమిక్ స్వభావానికి అనుగుణంగా ఉంటాయి. తరచుగా ఉద్యోగాలను మార్చుకునే ప్రైవేట్ రంగ ఉద్యోగులకు ఈ అభివృద్ధి ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అవసరమైనప్పుడు వారి సహకారం అందుబాటులో ఉండేలా చూస్తుంది, తద్వారా ఆర్థిక భద్రత మరియు విశ్వాసాన్ని బలోపేతం చేస్తుంది. EPF నియమాలు మరియు ఉపసంహరణల గురించి మరిన్ని వివరాల కోసం ఉద్యోగులు వారి హెచ్ఆర్ విభాగాన్ని సంప్రదించమని లేదా ఈపీఎఫ్ఓ అధికారిక వెబ్సైట్ని సందర్శించమని ప్రోత్సహిస్తారు.